హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎక్కడికి వచ్చామో తెలుసా? ఇదే రైస్ మిల్. మనం రైస్ మిల్ దగ్గరికి వచ్చినాం ఈరోజు. వడ్లయితే ఒట్టిగా ఎండినాయి, బియ్యం వేసుకోపోదామని చెప్పి రైస్ మిల్కి వచ్చినాము. మీకు చూపిస్తా, మొత్తం రైస్ మిల్ చూపిస్తా. అంటే వడ్లు పోసిన కాడ నుంచి మనకు బియ్యం ఎట్లా వస్తాయి అనే ప్రాసెస్ మొత్తం మీకు చూపిస్తా. ఇక్కడ ఉంది కదా, ఇక్కడైనా దొబ్బుతున్నాడు కదా వడ్లు, ఇక్కడ హోల్ ఉంటుంది. ఆ హోల్లో మొత్తం వడ్లు కిందికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇది ఇవే మన వడ్లు. ఇవి ఇగో ఈ హోల్లో పడతాయి మొత్తం. ఫస్ట్ నాకు కూడా తెలియదు, దాని ప్రాసెస్ ఏం తెలియదు, అంటే ఎట్లా చేస్తారు ఏంది అనేది ఏం తెలియదు నాకు అసలు. వాళ్ళ వడ్లు అయిపోయినాయి కదా, ఇక్కడ చూపిస్తుంది. ఇవి మనవి. నేను అంటే సంచులలో నింపుతారు కదా, మా నాయన ట్రాక్టర్లో నింపి అట్లా తీసుకుపోదామంటే అట్లా ఎట్లా వస్తారని అనుకున్నా, నాకు తెలియదు. అగో అక్కడ పోసిన తర్వాత తర్వాత ప్రాసెస్ ఇక్కడికి వస్తుంది అనమాట. గడ్డి చెత్త అట్లా ఏమన్నా ఉంటే మొత్తం కింద ఒక సంచి ఉంటుంది చూడండి, పైన పైన నుంచి కిందికి వస్తున్నాయి. ఈ చెత్త చెదారం అంతా ఇక్కడ ఒక సంచి ఉంటుంది, మొత్తం ఆ సంచిలో పడుతుంది.
అంటే ఇది చెత్తని వడ్లని రెండింటిని సపరేట్ చేస్తుంది అన్నమాట.
తర్వాత కింద ఇంకొక హోల్ ఉంటుంది. ఆ చెత్త చెదారం అంతా సపరేట్ అయిన తర్వాత ఆ వడ్లు మొత్తం ఇక పొడవుగా కనిపిస్తున్నాయి కదా, వడ్లు మొత్తం ఇంట్లోకి పోతాయి అన్నమాట. దాని తర్వాత బియ్యం అయ్యి ఇక్కడ ఒకటి జాలిలాగా ఉంది కదా, మొత్తం బియ్యం అయ్యి ఇండ్లకు వస్తాయి. ప్యూర్ బియ్యం, వడ్లలో నుంచి ఏ పాలిష్ లేకుండా ఏం లేకుండా ప్యూర్గా అట్లా బయటకు వచ్చేస్తాయి. ఇవి వడ్లు కాదు, ఇవి బియ్యమే. మనకు చూడడానికి వడ్లలాగా కనిపిస్తాయి, అంటే పాలిష్ పట్టలేరు కదా. ఇంకా సేమ్ గోధుమలు ఎట్లా ఉంటాయో బియ్యం కూడా అట్లనే ఉంటాయి చూడండి. అక్కడ నుంచి ఇగో కింద దీనికి ప్రతి దానికి ప్రాసెస్ అంతా కిందనే ఉంటుంది.
అసలు రైస్ మిల్ ఎవరు కానీ పెట్టిండో కానీ ఆయనకు శతకోటి వందనాలు. ఎందుకంటే ఈ రైస్ మిల్ కనుక కనిపెట్టి ఉండకపోతే పాతకాలం పద్ధతిలాగానే వడ్లని రోట్లు వేసి దంచుకొని అన్నం వండుకొని తినే పరిస్థితి ఉంటుండే. దీని తర్వాత నెక్స్ట్ పాలిషింగ్, ఇక్కడ నుంచి తర్వాత ప్రాసెస్ పాలిషింగ్. ఫస్ట్ ఇది తర్వాత సెకండ్ బియ్యం అన్నీ దీంట్లోకి వస్తాయి. ఇక్కడ నుంచి పాలిష్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి పాలిష్ అనేది స్టార్ట్ అవుతుంది. తెల్లగా కనిపిస్తున్నాయి కదా బియ్యం, లైట్గా పాలిష్ వేస్తున్నాయి. అది మన ఇష్టం, పాలిష్ తక్కువ చేయించుకోవాలన్నా ఎక్కువ చేయించుకోవాలన్నా అనేది మన ఇష్టం ఉంటుంది. లేదు మాకు ప్యూర్గా కావాలంటే మనం రిటర్న్ మనీ కట్టాల్సి ఉంటుంది అలాగే. ఒకవేళ పాలిష్ చేస్తే ట్రాక్టర్లు వేసుకోపోతాం కదా, ట్రాక్టర్లు వేసుకుపోయినందుకు కిరాయి కూడా వాళ్ళే కట్టిస్తారు. నిజానికి పాలిష్ ఎక్కువ చేయకుండా మనం లైట్గా చేయించుకుంటాం కదా, అదే హెల్త్కి చాలా మంచిది. మొత్తం పాలిష్ అయిపోయిన తర్వాత దాంట్లో ఉన్న ప్రోటీన్స్ అవన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఉత్త గుజ్జు తిని మనకు పెద్ద ఏం యూజ్ ఉండదు. కాబట్టి పాలిష్ తక్కువ వేయించుకుంటే బాగుంటుంది, హెల్త్కి మంచిది. ఇదే లాస్ట్, మొత్తం పాలిష్ అయ్యి బియ్యం ఇక్కడ వస్తాయి. మేము పాలిష్ తక్కువ వేయించినాం, అందుకే బియ్యము లైట్ బ్రౌన్ కలర్లో కనిపిస్తున్నాయి. ఇక్కడనే బియ్యము నూకలు అవి ఉంటాయి కదా, రెండింటిని సపరేట్ చేస్తుంది. అందుకే హోల్స్ కూడా సపరేట్ ఉంటాయి, బియ్యానికి ఒకటి నూకలకు ఒకటి. నూకలు అంటే తెలుసు కదా, బియ్యం పగిలిపోయిన తర్వాత చిన్న చిన్న ముక్కలు వస్తాయి, దాన్ని మా దిక్కు నూకలు అంటారు. నూకలు అనేటివి ఇక్కడ సంచి కట్టినాం కదా, ఆ సంచిలోకి నూకలు వస్తాయి, ఇక్కడ బియ్యం వస్తాయి. ఆయన చేతి చూసిరా తెల్లగా ఉంది, అది పురుగులు పట్టకుండా మందు. బియ్యము వన్ మినిట్కి ఒక సంచి నిండుతుంది, అంటే యాభై కిలోలు నిండుతుంది ఒక నిమిషానికి. చాలా స్పీడ్గా వస్తుంది. మనం సంచి చేంజ్ చేసేటప్పుడు ఇక్కడ ఇక్కడ ఈయన ఒకటి పట్టుకున్నాడు కదా, దాన్ని ముందుకి నెట్టాలన్నమాట అట్లా. అప్పుడు బియ్యం ఆగిపోతాయి, లోపల స్టోర్ అవుతాయి పైన దాంట్లో. తర్వాత మళ్ళీ మనం సంచి పెట్టుకున్నప్పుడు ఆ క్లాంప్ని వెనకకి లాగాలి, అప్పుడు మళ్ళీ బియ్యం సంచిలో పడతాయి. చూసిర్రా, అగో అది అది కెమికల్ మందు, అంటే పురుగులు పట్టకుండా బియ్యం. మేమైతే అట్లాంటి కెమికల్ కానీ ఏది వేయలేదు, ప్యూర్గానే తీసుకొని వచ్చినాము. ఇవి నూకలు.
మొత్తానికైతే రైస్ మిల్ ఎట్లుంటుందో చూసిర్రు, బియ్యం ఎట్లా తయారవుతావని చూసిర్రు. నాకు తెలిసింది నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అనేది నాకు ఎంతవరకు తెలుసో నేను అంతవరకు చెప్పిన. తర్వాత సంచులన్నీ తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టుకోవాలి. వాళ్ళే కుట్లు వేస్తారు సంచులకి. తర్వాత ట్రాక్టర్లు వేసుకొని తీసుకొని పోవడమే. ఇంకా వీడియో తీస్తుంటే ఎవరు కూడా అడగలే, ఎందుకు వీడియో తీస్తున్నావు అని ఎవరు అడగలే, కానీ నేనే చెప్పిన. ఇదే తౌడు. తౌడు అంటే తెలుసో తెలియదో, బియ్యం పాలిష్ చేస్తారు కదా, పాలిష్ చేసిన తర్వాత దానిపైన లేయర్ అంతా కొట్టుకుపోతుంది కదా, ఆ లేయర్ అంతా ఇక్కడ వచ్చి పడుతుంది. దీన్నే తౌడు అంటారు.
తర్వాత వాళ్ళు తౌడు తీసుకుపోయి అమ్ముకుంటారు. ఇక ఇవి నూకలు. నూకలు అయిన తర్వాత సన్నం రవ్వ టైప్ లాస్ట్కి వస్తుంది, అది ఇది. ఓకే, చూసిర్రు కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.